ఈరోజు న్యూ ఇయర్ సందర్భంగా పుష్ప 2 టికెట్స్ అయితే $20 మిలియన్ అయితే క్రాస్ చేయబోతుందని చెప్పుకోవచ్చు. అలా బుక్ my show యాప్లో అయితే కొత్త రికార్డ్స్ అయితే క్రియేట్ చేస్తుంది పుష్ప 2. ఈరోజు వచ్చే కలెక్షన్తో ఈజీగా బాహుబలి 2 రికార్డ్ని బ్రేక్ చేసి దంగల్ రికార్డ్ని బ్రేక్ చేయడానికి పుష్ప 2 సినిమా అయితే దూసుకొని వెళ్ళిపోతుందని చెప్పుకోవచ్చు. కలెక్షన్ టికెట్స్ ఎక్కడైతే ఆగట్లే అని చెప్పుకోవచ్చు. ఈరోజు అయితే పుష్ప 2 టీం వాళ్ళు ఒక పోస్టర్తో అనౌన్స్మెంట్ అయితే చేసినారని చెప్పుకోవచ్చు. ఈ మూవీలో కొన్ని డిలీటెడ్ సీన్స్ అయితే యాడ్ చేస్తారంట, చూడాలి యాడ్ చేస్తారో లేరో. కానీ టికెట్స్ కావచ్చు, టికెట్ ప్రైస్ కావచ్చు, అన్ని దగ్గర అయితే తగ్గించారు ఈ సినిమా. అందుకోసం కలెక్షన్స్ అయితే బీభత్సంగా అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే హిందీలో బాక్స్ ఆఫీస్ మొత్తం షేక్ చేస్తుందని చెప్పుకోవచ్చు. 25 రోజు 26 రోజుల్లో కానీ 10 కోట్ల నెట్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. రీసెంట్గా బాలీవుడ్లో ఒక సినిమా అయితే రిలీజ్ అయింది. ఆ సినిమా కూడా ఇలా కలెక్షన్స్ అయితే రాలేదని చెప్పుకోవచ్చు. చాలా తక్కువ కలెక్షన్స్ వచ్చి డిజాస్టర్ అయింది. కానీ పుష్ప 2 సినిమా ఇప్పటికైతే 800 కోట్ల నెట్ టచ్ చేసి ఇండస్ట్రీ అయిందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ బాలీవుడ్కి బిగ్గెస్ట్ హిట్ అయితే పుష్ప 2 అని చెప్పొచ్చు. అలా ఓవరాల్గా చూసుకున్న పుష్ప Rampage అయితే మామూలు లేదు. కలెక్షన్ ఈరోజు వచ్చే కలెక్షన్స్తో ఈజీగా 1850 కోట్ల గ్రాస్ అయితే టచ్ చేయబోతుంది పుష్ప 2. ఇంకా బుక్ my show యాప్లో కూడా కొత్త రికార్డ్స్ అయితే క్రియేట్ చేస్తుంది. $20 million first time book my show యాప్లో 20 మిలియన్స్ క్రాస్ చేసిన ఫస్ట్ మొట్టమొదటి సినిమా పుష్ప 2 సినిమా మీద పేరైతే రికార్డ్ అయితే రానున్నాయని చెప్పుకోవచ్చు. ఇది మన పుష్ప 2 కలెక్షన్స్ అయిందని చెప్పుకోవచ్చు. దంగల్ అయితే ఓవరాల్గా మన ఇండియాలో అయితే 2000 కోట్లు అయితే కొట్టలేకపోయింది. కానీ చైనా అవుట్ కంట్రీలో అయితే ఎక్కువ కలెక్షన్స్ అయితే వచ్చాయి. కానీ పుష్ప 2 ఇండియా ఇంకా ఓవర్సీస్లో ఉన్నాయి 1000 కాదు 15, 17 అందులో కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. లాంగ్ రన్లో ఈజీగా దంగల్ రికార్డ్ని బ్రేక్ చేసే ఛాన్స్ అయితే పుష్ప 2 సినిమాకి అయితే ఉందని చెప్పుకోవచ్చు. 2024 కోట్ల గ్రాస్ అయితే దంగల్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే పుష్ప 2 సినిమాకి అయితే ఇంకా 200 కోట్ల గ్రాస్ వచ్చిననుకో దంగల్ రికార్డ్ అయితే ఎగిరిపోతుంది. మీరేమంటున్నారు? పుష్ప 2 సినిమా దంగల్ రికార్డ్ని బ్రేక్ చేస్తుందా లేదా కామెంట్ చేయండి, చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి.